రైట్ మీడియా వారికి నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే మా ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి అమూల్ బేబీ గారు ముప్పై ఎనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టినాడు ఆ ప్రెస్ మీట్ వల్ల పార్టీకి కానీ ఆయనకి కానీ ఎలాంటి లాభం లేకపోగా మా ఎమ్మెల్యే గారి పైన అసత్య ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలతో మా ఎమ్మెల్యే గారిని ప్రజల్లో పచ్చని కావాలని ఒక పథకం ప్రకారము వాళ్ళ అంకుల్ సాహబ్ గారు స్క్రిప్ట్ రాయిస్తే దాన్ని ఊక్కుంటా గాలిబీచ్కుంటా ఉన్నత మాట్లాడతాడు నిర్మితం ఆయన నేను ఓటు చెప్తాను మేయర్ గారికి అసలు నీకు మేయర్గా ఏమి హరవుతుందని ఆ పది నీకు వరించింది ముస్లిం మైనార్టీ ఇవ్వాలనుకుంటే జెండాలు మోసి కేసులు మోసి ప్రతిపక్షంలో ఉన్న నాయకులు సీనియర్లు సారే కావచ్చు అదేగా గోస్బేక్ కావచ్చు ఇంకా అనేక మంది మైనార్టీ నాయకులు ఉన్నారు వాళ్ళకి కాదని నీకు ఎందుకు ఇచ్చారంటే మీ నాయన ఆయనకు దోస్తు నువ్వు నాలుగైదు కోట్ల నువ్వు క్యాష్ ఇచ్చినావు నా కింద పడి ఉంటాడని చెప్పి డమ్మీ మేయర్ అని చెప్పి నీకు ఆ పదవిని కట్టబెట్టారు అసలు నువ్వు ఎలక్షన్ల ముందు ఎవరో ఎవరికి తెలియదు నువ్వు అలాంటి వ్యక్తికి మేయర్ చేశారు చాలామంది బాధపడ్డారు ఈవన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు వచ్చిన ఇన్ఛార్జు మంత్రి బొత్స సత్యనారాయణ గారిని అదేవిధంగా అనుకుని ఎమ్మెల్యే మందించారు ఎవరయా ఎవరు దొరకలేదా ఈ నాకాల పెట్టాడు ఏ మాత్రం పిల్లు తెచ్చి పెట్టారు మీరు అని మందించాడు ఇది జరిగిపోయింది తర్వాత మంచి మాట ముందా పెళ్లి ముందా అంటే మంచి మాట ముందే అంటాం మనము కానీ ఈ పార్టీలో పెళ్లి ముందు తర్వాత మంచి మాట అన్నట్లుగా టీటీడీ బోర్డు మెంబర్గా ఒక ఎస్టీ కులా చెందిన శ్రీశ్వర్ నాయక్ సార్ మాకు ఎస్టీలు అంటే మాకు గౌరవము ఎస్సీలు అంటే గౌరవము మైనార్టీలో అందరూ మా గౌరవమే మేము వాళ్ళు తప్పడం లేదు పార్టీలో పనిచేసినటువంటి ఎస్సీ ఎస్టీలు లేరా ఆ ఎస్టీలు కనుకుంటే సాగర్ చంద్రాకర్ లేరా మీ ప్రధాన అంచాడు అదేవిధంగా శివశంకర్ నాయక్ గారు మీ పార్టీ కోసం ఎన్నో ఉద్యమాలు చేసినా ఆయనకి ఇవ్వచ్చు కదా లే మా ఫ్రెండు నా కింద ఉండేవాడు డబ్బున్న వాంద ఇచ్చి మీరు పదలు కట్టబెడతా ఉన్నారు అదేవిధంగా మ్యాన్ తెచ్చుకుంటారు ఎవరన్నా నగర కార్పొరేషన్ మేయర్ ఉంటే పెద్ద పెద్దపడు ఉంటే ఒక ఘోరమైన పదిలో ఉన్న వ్యక్తికి గన్మన్ తెచ్చుకుంటారు మ్యాన్ తెచ్చుకుంటే మీ రాష్ట్రాలు ఏడ బయటపడతాయో అని గన్మ్యాన్ తెచ్చుకునే కూడా మీరు సాధన చేయలేదు అని అందు ఉంటా ఉన్నారు కానీ మీరేమంటారు అంకులు వద్దంటున్నారంట అంకులు ఎందుకు వద్దంటాడు నీకు గణమాని ఇస్తే అంటే మీ దగ్గర మనకి ఇష్టం లేదా మీ మాట చరిత్రం అవుతా ఉంది అదేవిధంగా దౌర్జన్యాలు అంటున్నారు మా ఎమ్మెల్యే గారు దౌర్జన్యం చేశాయంట మననే చూసాం చీటం పోటీషన్లో ఒక వ్యక్తి వైసీపీ నాయకుడు ఆ రోజు ఒక వాలంటీర్ ని లొంగ తీసుకొని పెళ్లి చేసుకుంటాడని అనుభవించి తర్వాత ఆమె వీరికి గతం తెలిసి వదిలేసుకొని పెళ్లి చేసుకుంటా ఉంటే ఆ అమ్మాయితో ఈ అబ్బాయి కలిసి ఉన్న ఫోటోలు పెట్టి పెళ్లి ఆపించాడు మొన్ననే మా టీడీపీ నాయకుని కొట్టారు ఇద ఇలా విధంగా దౌజన్యం చేస్తా ఉంటే తీర్పు పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి ఆయన్ని కౌన్సిలింగ్ ఇవ్వాలి మందలించాలి కేసు పెట్టాలంటే పార్టీ నాయకులంతా వెళ్ళి ఏదో జరిగిపోతా ఉంది వైసీపీ నాయకుల పైన దౌజన్యంగా కేసులు పెడతామని చెప్పి మన పొలిటీషన్ అంతా వచ్చి గొరవ చేశారు గొరవ చేశారు అలాంటి వ్యక్తి కామాధినికి వైసీపీ వాళ్ళు టికెట్ ఇస్తామంటారు టోటల్కి ఇస్తే మాకు మేలే ఆవిడో ఒకటలు ఇస్తారంట ఇవ్వండి మాకు మేలే మా ఎమ్మెల్యే ఎలాంటి వ్యక్తి అంటే నిష్పక్షపాతంగా వివరిస్తారు పారదర్శంగా పనిచేస్తారు నేను అనంతపురంలో నేను ఎవరో తెలీదు ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే దగ్గర కావడము పార్టీలు చురుగ్గా పాల్గొనడము ఫ్లెక్సీలు ప్రెస్ మీట్లు అదేవిధంగా పేపర్ యాట అన్ని ఇస్తా ఉంటే నగరంలో రాయలమర్ కొద్ది గుర్తింపు పొందాడు అయితే అలాంటి వ్యక్తి నన్నే నా మా ఇద్దరి పైన కూడా కేసు పెట్టించాడు మా ఎమ్మెల్యే గారు మేము ఏం తప్పు చేయలేదు మా ఇంటి కాదు ఒక వ్యక్తి తాగొచ్చి మా పిల్లలతో గొడవ పడతా ఉంటే దొబ్బినప్పుడు చిన్న గాయమైంది ఆయన ఎమ్మెల్సీ కావడము మా ఎమ్మెల్యే గారు చెప్పు మా తప్పు లేదన్నా కూడా లేదు ఇలాంటి చిన్న తప్పులు మేము ఎన్నికేసుకొస్తే పెద్ద తప్పులు చేస్తారు తప్పు ఉందో లేదో అని చెప్పి బైండ్ ఓవర్ చేసి మాకు బెయిపోయి శిక్షణ కింద మా పేరు కేసు పెట్టించాడు మేము ఎమ్మెల్యే అంచెలో ఎమ్మెల్యే చెప్పుకున్నా మాకు బాధ అనిపించిన రోజు మళ్ళా రజా అన్నాడు లేదు అన్న మంచి పని చేశాడు అన్న న్యాయంగా పోతున్నాడు అని అలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడము చాలా అభ్యర్థి భావించాము ఆ రోజు మేము అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో ఎకరాల విధంగా పదకొండు మంది డైరెక్టర్లు అదేవిధంగా ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్ సాధించుకొని వచ్చాడు మీరు పట్టుమని నాలుగు మంది కార్పొరేషన్ డైరెక్టర్ చేసుకోలేదు మీరు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామన్నా కూడా వద్దు నాకు మంత్రి పది కావాలన్నావు ఒకవేళ వస్తే రంగం దాంట్లో ఆయన రంగయ్య గారు జగన్తో బాగా కొట్టి ఆయన వచ్చింది తప్ప మీరు ఏమి సాధించండి ఏమీ లేదు మీ రాజకీయం కోసము ఈ రాజకీయం కోసం ఎమ్మెల్సీ ఎలక్షన్ లో వెన్నపూస గారిని రంగుడి గారిని వెన్నపూస కరిగించారు ఆ రోజు చేసినా చేయకపోయినా మేము గెలిచేస్తాం కాకపోతే మీ పార్టీ వద్ద కోట్లు తీసుకొని వాళ్ళని ముంచేసినాం వాళ్ళ బాధ వర్ణాతీతము అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ మంది కాదు నెక్స్ట్ వస్తే మధుక చూస్తాము ఆయన పైన కేసులు పెడతాము భయపడిస్తాను మీ కేసులకి తాటాకు చప్పళ్లకు మీ ప్రెస్ మీట్లకు మీ ఊర్త ఊపులకు మేము భయపడే విధంగా ఉంటే మేము రాజకీయాల్లో ఉండలేము నేను కింద నుంచి వచ్చిన వ్యక్తి నాకేం కేసులు కానీ మీ భయపడగా భయపడిస్తే భయపడడం కాదు నేను ఈ రోజు ఈ స్థాయికి అయినా అంటే ఎంతో కష్టపడి పైకి వచ్చాను నాకు ఎంతో మనోధార్యం ఉంది ఆత్మశైర్యం ఉంది నేను పెసులు పెడుతున్నా అంటే నేను పెసులు పెడుతున్నా అంటే నేను తప్పు నేను పెట్టాను నా పైన చాలా మంది శ్మశాన్ కబ్జా చేశాను నిర్మించలేడు అదే విధంగా నేను ప్రశ్నలు పెడతా ఉంటే మధు డేటా కావాలి మధు ఎలాంటి వాడు మాకు తెలుసుకొని అది మేము ప్రశ్నలు పెడతాము మేము మనం కూడా పార్టీకి చురుకం అనుకున్నారు నా పైన ఏం కేసులు లేవు నేను కబ్జాలు చేయలేదు చీటింగ్ చేయలేదు మార్పింగ్ చేయలేదు పోతి చేయలేదు మధు ఏం చేశాడంటే గుళ్ళు కట్టించాడు ఖాళీలు లేపించాడు సొంతంగా మూడు కోట రూపాయల ఆస్తి మెయిన్ రోడ్కి నేను కొని ఏకలవ ఎరుకల బాల్లో కొని నేను ఖాళీ చేయించాను ట్యాంక్ కట్టించాను రోడ్లే ఇచ్చాను నా కూతురు పేరు సాయి నా కూతురు అర్థం సాయిర్ షా ఖాళీ పెట్టాను బ్రాకెట్ లో మధు ఖాళీని పేరు చేసిన నాకు మేము ఈయన గుళ్ళని కట్టించాం మేము దాని దర్మాణం చేస్తాం కష్టాలు వచ్చినాము అందరికి మంచి జీలు వ్యక్తి నేను అదేవిధంగా మా దగ్గర ఉన్న వాళ్ళు ఎలక్షన్ ఉంటే ఎక్కడ రాష్ట్రం చేరి విధంగా వంద మందికి జెట్ చేసి బుక్ చేసి నేను ఫ్లైట్కి ఇచ్చుకొని అందరిని పిచ్చుకొని వచ్చాను అది నా వ్యక్తిత్వం అదేవిధంగా నా వార్ట్లో మధు అయితే గెలవకూడదు మధు ఎక్కువ ఓరు వేస్తాడు అని పక్క వార్డులో ఉండే వాడు వాడు కార్పెట్ తెచ్చి మా వాటిని పెట్టాలని చూస్తున్నారు ఎక్కడెక్కడ ఉన్న మైనార్టీని తెచ్చి మా వాటికి దింపాలని చూస్తున్నారు అది మాకు చాలా దృష్టిగా భావించాము తీరా ఓటు చూస్తే నాకే తెలియదు ఆరు వేల ఓట్లు ఇప్పుడు ఐదు వేల ఓట్లు కుదించారు అంటే మార్పులు చేర్పులు మరణ తర్వాత దాంట్లో గతం రెండు వేల ఆరు వందలు ఉన్న మైనార్టీ ఓటు మా వార్డులో నుంచి వలస వెళ్లారు అదే విధంగా ఆదాక లింక్ అయిపోయినాక కొన్ని ఓట్లు తొలగించారు తీస్తే పన్నెండు వందల ఉన్నాయి దూద ముస్లింస్ కలిపి అదే బాబు ఇది ముస్లింస్ వాడు కాదు మనం ఈ వాళ్ళకి గెలవలేమని చెప్పి వాళ్ళే చెప్తే నాకు ఆశ్చర్యపోతున్నాను నాకు ముస్లింస్ ఎప్పుడూ సహాయపడతారు ముస్లింస్ ఇప్పుడు మాకే ఓటేస్తారు మాకు అంతా అన్నదమ్ము మా పక్కన అంతా ముస్లింసే మేము అంగడిపోతే మా బాబు అంగిడిపోతాము తైలు వచ్చేసి కైబెట్టారు నా రైడర్ డాక్యుమెంటర్ రఫీ గారు నా డ్రైవర్ దాదు నా వడ్డేసే కదిరి భాష నాకు తో చాలా స్నేహబద్ధంగా ఉంటాము మాకు కుల మతాల పట్టింపు లేవు భిన్న మతాలు ఏకమతం అది ఒక భారతీయ తత్వం అని మేము నమ్మే వాళ్ళం మేము తర్వాత వైసీపీ గవర్నమెంట్ లో కి న్యాయం జరిగిందా టీడీపీ గవర్నమెంట్ న్యాయం జరిగింది అంటే చిన్న ఉదాహరణ చెప్తాం మనం పథం కింద షాదీకి ముస్లిం మహిళ పేదవాళ్ళకి యాభై టీడీపీ గవర్నమెంట్ ఇచ్చేది దాన్ని లక్షకు పెంచామని చెప్పారు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు మైనార్టీ లోన్ అన్నారు ఒక రూపాయి ఇచ్చింది లేదు ఈ రోజు హజుర్ ట్రినల్ గాని హజుర్ బయర్ సబ్సిడీ కానీ చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ అని మైనేస్తాను మేము మేము మాట్లాడితే ఆయన ఏం చెప్తా అంటే మైనార్టీ అంటే చులకన మీకు అంత చిన్న చూపా అంటారు ఆయన మేము మైనార్టీ పేరెత్తామా వసీమ్ గారి పేరెత్తాము అలాంటిది ఆయన కులానికి మతానికి రంగు కలిపి రాజకీయం చేస్తున్నాడు అదేవిధంగా మా పార్టీలోకి మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి చూసి ఆయన మంచితనం చూసి గతంలో ముస్లింలందరినీ అనంత వెంకట్రాముడి గారు మా తొక్కి పెట్టాడు పైకి రాజకీయ చెప్పి చాలా మంది మాకు పదో తారీఖు ఇష్టమంది పద వలస వస్తున్నారు మాకంతా అదేవిధంగా కార్పొరేషన్ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి వారు సర్వే చేస్తే ఏడు నుంచి ఎనిమిది సీట్లు వస్తారని వాళ్ళే అంటున్నారు మేము సర్వే చేస్తే రెండు నుంచి మూడు మేము మేమంటున్నాము ఆ ఏడు రావు మేము సర్వేలో తేలిన మూడుగురు రావు పనిచేసిన వారికి ఆయన పనిచేసిన వారికి నమ్మకస్తు దూరం పెడతాడు డబ్బు నోనికి ఫిల్ కొడుకులకి వాళ్ళు పలు కట్టారు ఇట్లా మునిగిపోయేటప్పుడు పార్టీ కార్యకర్తలని ముంచేస్తాడు గెలిచేటప్పుడు తన అనుగుల్ని తన దగ్గర నమ్మకం పెట్టుంటాడు ఉదాహరణకు ఆ జంబు ప్రకాశం చూసాము బలిచే గోపాలని చూసాము వడ్డే గోపాల చెప్పుకుని పోతే చేస్తారు అంటే పేర్లు నేను చెప్ప మాకు అంత అవసరం లేదు అదేవిధంగా ఒకటి చెప్తున్నాం కార్పొరేషన్ ఎలక్షన్ లో మీరు గెలవలేరు ఒకవేళ గెలవాలనుకున్నా కూడా డబ్బు నోళ్ళు రాండయ్యా మీరు అమాయకులు బలపెస్ కాదని చెప్తున్నాము మాకు మేయర్ పిట్లు ఎగరేసాం ఆల్రెడీ తర్వాత మీరు వైసీపీ రాక మునుపు నోరు మీద పని మేయర్ వైసీపీ ఓడిపోయి టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తానే ఆయన ప్రెస్ మీట్ మీరు ప్రెస్ మీట్ పెడుతున్నాడు దాంట్లో ఒక్కడి కూడా వాస్తవాలు లేవు మాట్లాడే నత్తిగా మాట్లాడు మా ఎమ్మెల్యే గారు వైసీపీ మేయర్ ఉన్నాడు కాబట్టి వైసీపీ మేయర్ పని చేస్తే అది మాకు వస్తుంది పేరు అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడు వాటిలో అభివృద్ధి ఆయన ఆటం కలిగిస్తూ ఎక్కడ అభివృద్ధి కాకుండా అడ్డుపడుతూ ఆయన చేస్తా ఉంటే మా ఎమ్మెల్యే గారు ప్రజా దర్బార్ పెట్టి ప్రజలకి ఏమి కావాలో వాళ్ళ సమస్య ఏమో తెలుసుకొని పనిచేస్తా ఉన్నాడు వీకెండ్ ఎమ్మెల్యే అంట మా ఎమ్మెల్యే గారు సోమవారం నుంచి శనివారం ఉదయం వరకు అనుకుని ఉంటాడు శనివారము ఆదివారం అక్కడ పోతే అది మన డేటాగాలతోనూ అధికారులతోనూ ఐఏఎస్ ఆఫీసర్లతో మినిస్టర్ కలిసి పట్టుకొని కి ఏమి కావాలో ఏమి అవసరం ఉందో అవన్నీ సమకూర్చుకోవాలని చెప్పి మొన్న కలిశాడు నడిమి వంక మరువంక ప్రొడక్షన్ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తామని చెప్తా ఉన్నారు అది కూడా త్వరలో అయిపోతాది రింగ్ రోడ్ చేయాలని ఉంది అదే విధంగా మన ఎన్టీఆర్ మార్కెట్ నుంచి పశ్చిమ రోడ్ లో కూడా ఆ రోడ్డు చాలా ఏళ్ళ నుంచి అది సమస్యలు ఉంది దాన్ని గా ఫైట్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఇప్పించి పనిచేయాలనుకుంటున్నాడు ఆయన అదేవిధంగా నేషనల్ పార్క్ కానీ ఒక కోటి రూపాయలతో డెవలప్మెంట్ చేస్తున్నాడు అమ్మజీ పాటలాగా అదేవిధంగా అవినీతి అక్రమాలు అంటున్నారు అవినీతి అక్రమాలు ఎవరు చేశారయ్యా అంటే మీకు చూపిస్తాను చూడండి పేదవానికి రెండు సెంట్ల స్థలం ఇవ్వరు ఎక్స్ఆర్మీ వ్యక్తులకు ఐదు ఎకరాల భూమి ఇవ్వరు ఫ్రీడమ్ ఫైటర్లు వాళ్ళ ఫ్యామిలీకి లేవు మరణిస్తే ఆర్మీలో నేవీలు ఏర్పోసే మనిషి వారికి ఐసెల్ స్థలం లేదు కానీ ఈ అనంతపురం వెంకట మన వెంకట్రామణి గారు మాజీ ఎమ్మెల్యే గారు భూదాహం చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది ఆయనకు బోడిగాన్ దొడ్డి సింగనమల కాన్సెన్సీలో బుక్క రాసిన పొలంలో అనంత వెంకట్రాముడి పేరు మీద చూడండి అసైన్ భూమి అదేవిధంగా మాలతీరెడ్డి ఆమెకు అసైన్ భూమి దానిలో ఒక రెండు ఎనిమిది తెచ్చుకున్నారు అదేవిధంగా అనంత వెంకట సుబ్బమ్మని వెంకటరెడ్డి గారి భార్య అనంత వెంకట్రాముడి గారి తల్లిగారు మన ముందుకు తెలుదు ఆమె మీద కూడా వచ్చాయి అదేవిధంగా సుబ్బారెడ్డి గారు అనంత వెంకటరామరెడ్డి గారు సోదరుడు ఇవన్నీ కలిస్తే తొంభై ఎకరాలు మీరు ఫోటో కొట్టుకోండి ఇది వారు అవినీతి దొంగ దొంగ అన్నట్లు మా ఎమ్మెల్యే మా ప్రెస్ మీ ప్రెస్ వాళ్ళకి ఒక సెంట్ ఇవ్వరు పేదవాళ్ళకి రెండు సెంట్ ఇస్తే వంకలో ఇస్తారు కొండ ఇస్తారు కోటలో ఇస్తారు అది ఎనికి పిక్కలు ముందుకు మీరు ఇది మీ పాలన మీరు అనుకున్న భష పట్టించారు రాజకీయంగా చాలా మంది అనదొక్కారు బలిజాలకైతే పైసలకైతేనేమి కురువలకైతేనేమే బోయలకైతేనే మేము చాలా అన్యాయం జరిగింది కురువలకు రాగే ప్రసాద్ మిస్సెస్ తప్ప ఎవరు టికెట్ ఇవ్వలేదు వైశాఖ గురుమే తప్ప ఎవరు టికెట్ ఇవ్వలేదు ఇరవై నాలుగు వేల ఓట్ల క్రిస్టియన్వి ఒక క్రిస్టయన్ సీట్ ఇచ్చావు నువ్వు ఏమంటే కోపక్షన్ ఒక వ్యక్తి జానికి ఇచ్చావు అందుకు మించి ఏం చేశావు నువ్వు నువ్వు ఏదో సచీలుడు నీతిమంతుడు మేమంతా తప్పుడు మేనట్లు రోజు ప్రశ్నలు పెడుతున్నారు తనలో మేయర్ గారు కూడా ఆయన ఆస్తులు ఆయన ఎలక్షన్ల ముందు తర్వాత ఆయన ఎంత సంపాదించాడు అన్ని కూడా రేపు త్వరలో ఇప్పుడు ఈ ప్రశ్నలు అన్ని పెడితే బాగుందని ఏమిటాము ఇలియాన్ కౌసర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ మహమ్మద్ ఫర్జానా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అదేవిధంగా ఎస్సాం లిస్ట్ ఎన్ని కూడా సంపాదించావు ఎన్ని అక్రమాలను చేశావు ఎన్ని పిన పెట్టావో నువ్వు తెలంగాణ ఆంధ్ర కర్ణాటక అన్ని తీస్తాం మేము నిరాధార ఆరోపత అదేవిధంగా మహమ్మద్ వసీం సలీం అదేవిధంగా ధర్మార్ మహమ్మద్ ఖర్ సలీం ధర్మానం సాయిదాబింగ వాళ్ళ తల్లిగారు అన్ని తీస్తాం ప్రెస్ మీట్లు పెట్టాలంటే భయపడాలి మీరు న్యాయంగా మాట్లాడండి విమర్శకు పెద్ద విమర్శలు చేయండి మీ పార్టీకి మెల్లి తీసుకోండి మీకు మెల్లి తెచ్చుకోండి అన్నంత పెద్ద న్యాయం చేయండి అన్యాయాలపైన అక్రమ పోరండి అంతేగాని ఏది పడితే మాట్లాడుకుంటా మాట్లాడే పెద్ద థ్యాంక్ యూ మా రైట్